నమస్తే, welcome to iFocus. నేను ఆశ. haryana అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. హర్యానాలో మరోసారి అధికారం చేపట్టాలని బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. haryana బిజెపిలో ముసలం మొదలైందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. హర్యానాలో బీజేపీ విజయం సాధిస్తే సీఎం ఎవరనేది అగ్రనాయకత్వం ఇప్పటికే నిర్ణయించగా, తనకు సీఎం పదవి ఇవ్వాలంటూ ఒక సీనియర్ నేత చేసిన వ్యాఖ్యలు పార్టీ అధిష్టానానికి తలనొప్పిగా మారాయి.
haryana అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఎన్నికల సమరంలో సత్తా చాటేందుకు రాజకీయ పార్టీలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఓటర్లను ఆకట్టుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ వాతావరణం హీటెక్కుతోంది. హర్యానాలో మరోసారి అధికారం చేపట్టాలని బీజేపీ ఉవ్విళ్లూరుతుండగా ఈసారి ఎలాగైనా సరే బీజేపీని ఓడించి అధికారం కైవసం చేసుకోవాలని కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తోంది. ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో జోరు చూపిస్తున్న పార్టీలు ఓవైపు ప్రచారం, మరోవైపు అభ్యర్థుల ఎంపికలో నిమగ్నమయ్యాయి. హర్యానాలో బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే నాయబ్ సింగ్ సైని మరోసారి సీఎం అవుతారని ఆ పార్టీ హైకమాండ్ ఇప్పటికే ప్రకటించింది. ఈ నేపథ్యంలో అనిల్ విజ్ ముఖ్యమంత్రి పదవిపై చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ప్రస్తుతం అనిల్ విజ్ అంబాలా కాంట్ నుంచి బీజేపీ తరపున బరిలో ఉన్నారు. హర్యానా బీజేపీలో అనిల్ విజ్ సీనియర్ నేత. ఈ ఏడాది మార్చిలో మనోహర్ లాల్ స్థానంలో నాయబ్ సింగ్ సైనిని సీఎంగా నియమించడం వల్ల అనిల్ అసంతృప్తికి లోనయ్యారు. ఆ తర్వాత సైని మంత్రివర్గంలోనూ విజ్కు చోటు దక్కలేదు. ఈ నేపథ్యంలో సైని ప్రమాణ స్వీకారోత్సవానికి కూడా అనిల్ విజ్ హాజరు కాలేదు. అప్పటి నుంచి సీనియర్ నేత అయిన అనిల్ విజ్ పార్టీ అగ్రనాయకత్వంపై కాస్త గుర్రుగానే ఉన్నారు. అయితే ఈసారి కూడా బీజేపీ అభ్యర్థిగా అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచిన అనిల్ విజ్ తాజాగా సీఎం పదవిపై చేసిన వ్యాఖ్యలు ఆ పార్టీకి తలనొప్పిగా మారాయి. ఓవైపు ఇప్పటికే haryana అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ టికెట్ ఆశించి భంగపడ్డ పలువురు నేతలు పార్టీపై అసంతృప్తితో ఉన్నారు. రంజిత్ సింగ్ చౌతాలా, లక్ష్మణ్ నాపా, కరణ్ దేవ్ కాంబోజ్తో పాటు మరికొంతమంది బీజేపీ నేతలు ఇప్పటికే బీజేపీని వీడారు. మరికొందరు పార్టీపై అసంతృప్తితోనే ఉన్నారు. ఇలాంటి సమయంలో haryana మాజీ మంత్రి, బీజేపీ సీనియర్ నేత అనిల్ విజ్ సీఎం పోస్టుపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆ రాష్ట్ర బీజేపీ నేతల్లో అయోమయ పరిస్థితిని కల్పిస్తున్నాయి. అనిల్ విజ్ తాను పార్టీలో సీనియర్ నేతనని, ప్రజాభిష్టం మేరకు తనకు సీఎం పదవి ఇవ్వాలని అధిష్టానాన్ని కోరారు. సీఎం పోస్టుపై నిర్ణయం హైకమాండ్ చేతుల్లో ఉందని, తనను సీఎం చేస్తే haryana రూపురేఖలను మారుస్తానని చెప్పడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. haryana లో మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే తనకు సీఎం పదవి ఇవ్వాలని అధిష్టానాన్ని కోరుతానని అనిల్ విజ్ చేసిన వ్యాఖ్యలు బీజేపీ శ్రేణుల్లో చర్చనీయాంశంగా మారాయి. haryana లో 2014 నుంచి 2 పర్యాయాలు బీజేపీ అధికారాన్ని దక్కించుకుంది. ఈసారి కూడా అధికారాన్ని కైవసం చేసుకోవాలని బీజేపీ ప్లాన్ చేస్తుంది. haryana లో పార్టీని గట్టెక్కించేందుకు బీజేపీ అగ్రనాయకులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. అయితే ఏడాది మేలో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి ఆశించిన ఫలితాలు రాలేదు. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి రాష్ట్రంలోని 10 ఎంపీ సీట్లు వచ్చాయి. కానీ 2024 ఎన్నికల్లో బీజేపీ 5 ఎంపీ స్థానాలకు మాత్రమే పరిమితమైంది. కాంగ్రెస్ 5 స్థానాల్లో గెలిచింది. పార్లమెంటు ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు ఆ పార్టీని ఆలోచనలో పడేశాయి. మరోవైపు ఈ ఫలితాలు కాంగ్రెస్లో ఉత్సాహాన్ని నింపాయి. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని దక్కించుకోవాలని కాంగ్రెస్ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. haryana లో మొత్తం 90 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా ఒకే విడతలో పోలింగ్ జరగనుంది. ఇప్పటికే వరుసగా రెండుసార్లు అధికారంలోకి వచ్చిన బీజేపీ హ్యాట్రిక్ విజయం సాధించాలని సర్వశక్తులు ఒడ్డుతోంది. అందుకోసం ప్రజలను ఆకట్టుకునే విధంగా మేనిఫెస్టోను రూపొందించింది. డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తేనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమవుతుందని చెబుతూ ప్రజల్లోకి చొచ్చుకెడుతుంది. అదే సమయంలో బీజేపీ కేంద్ర నాయకత్వం మాత్రం తమకు అధికారాన్ని అప్పగిస్తే నాయబ్ సింగ్ సైనీని మరోసారి ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించింది. బీజేపీ అగ్రనాయకత్వం ఇప్పటికే సీఎం పదవిపై నిర్ణయం తీసుకోగా పార్టీ సీనియర్ నేత అనిల్ విజ్ తనకు సీఎం పదవి ఇవ్వాలంటూ అధిష్టానాన్ని కోరడం బీజేపీతో పాటు haryana రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.
అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని రోజుల ముందే haryana బీజేపీలో సీఎం పదవి కోసం నేతల మధ్య పోటీ ఉన్నట్లు బట్టబయలు కావడంతో ఈ ప్రభావం ఎన్నికలపై పడే అవకాశం కూడా కనిపిస్తోంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ హైకమాండ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. ఇది వాళ్ళ iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.